నేను అడిగేటటువంటి కోరుకునేటటువంటి ఆశీర్వాదాలు కాదు నాయనా, నువ్వు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలు నాకు ఇవ్వు నాయనా. నేను ఎక్కాలనుకున్న మెట్టు కాదు నాయనా, నువ్వు లేపాలనుకున్న మెట్టుకు నన్ను లేపు ప్రభువా. నేను కోరుకున్నటువంటి కార్యాలు కాదు నాయనా, నీవు నా కొరకు నిశ్చయించిన కార్యాలు నేను చేయుటకు సహాయం చేయి ప్రభువా. నా ఆశల కంటే నీ ఆశలు ఉన్నతమైనవి, నా కోరికల కంటే నీకు నా ఎడల కలిగిన కోరికలు అతి శ్రేష్టమైనవి. చిన్నపిల్లలు గనుక చాక్లెట్గా ఏదైనా వేయమంటే మీరే వేయండి మీరే వేయండి అంటారు తెలియదు. ఎందుకు? నా చెయ్యి కంటే మీ చెయ్యి పెద్దదని. మనం ఇస్తే ఎక్కువ వెళ్తాయి, వాళ్ళు తీసుకుంటే కొన్ని వెళ్తాయి. మన చెయ్యి చాలా చిన్నది.